వివాహమైన కొత్తలో ఎలా ఉంటారంటే ఆ ప్రేమ, ఆ వివాహమైన కొత్తలో ఆ జంట అది ఎలా ఉంటుందని అంటే బైబిల్ గ్రంథంలోనే ఉంది. ఎవరు ఆ జంట? ఆ ఆటలు ఈ పెళ్ళైన కొత్తలో ఆ ఆటలు భలేగా ఉంటాయండి. భార్యాభర్త ఆటలు బా బాగుంటాయి. ఎవరు ఆ ఆటలాడింది? ఎవరండి? కొత్తనంగా నూతనంగా వివాహం చేసుకొని సరదాగా హ్యాపీగా ఆనందంగా ఇంకా చాలా చాలా ఉండేలండి. అలా చేసింది ఎవరు? ఎవరు చెప్పాలి? వివాహమైన కొత్తలోనే చక్కగా ప్రేమగా అలా ఉన్నప్పుడు ఒక వ్యక్తి చూద్దరు. ఎవరు వాళ్ళు? ఎవరు గుర్తు రావట్లేదండి. ఇస్సాకు, రిబ్కా వాళ్ళిద్దరూ వివాహమైన తర్వాత వారిద్దరూ కూడా ఒక చాట ఉండి ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎవరు ఏ సందర్భం అన్నది ప్రతి ఒక్కటి ఇందులోనే ఉంది. ఇది చదివినప్పుడే చెప్పే ఎవరు ఏది చెప్పినా అది వాక్యానుసారమా కాదా అన్నది అర్థమైంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనను చులకనగా నిందింపగల వారెవ్వరూ లేరు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కటి వాక్యానుసారంగా చేశారు. వాక్యానుసారంగా ఆయన ప్రవర్తించారు. వాక్యానుసారంగా ప్రతి ఒక్కటి చెప్పారు. అది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరో కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.